బాలీవుడ్పై నెగిటివ్ కామెంట్స్ చేసి ఒక్కసారిగా సెన్సేషనల్ అయిన ఇమ్రాన్ ఖాన్ బాబిల్ ఖాన్ ఇప్పుడు ఉన్నట్లుండి తెలుగు డైరెక్టర్ సాయి రాజేష్పై అసహనం వ్యక్తం చేస్తూ పోస్టులు పెట్టాడు. సాయి రాజేష్ కోసం రెండేళ్లు జీవితం ధారపోశానని, ఒళ్ళు హోనం చేసుకుని మరీ తన శరీరాన్ని సాయి రాజేష్ సినిమాలోని పాత్రకు తగినట్లుగా మలుచుకున్నా అంటూ షాకింగ్ కామెంట్స్ చేశాడు. అంతేకాదు, తన ప్రయత్నాలను సాయి రాజేష్ మెచ్చుకోవాల్సింది పోను అన్నీ తిరస్కరించాడంటూ ఆరోపించాడు. ఎంత బాధున్నా దిగమింగుకుని నవ్వుతూ కనిపించానని ఎమోషనల్ అయ్యాడు. మురికి గుంటల్లో బొర్లానని, చెయ్యి కూడా కోసుకున్నా అంటూ తన ఆవేదనను తన పోస్టులో వెలగక్కాడు. తన ఆవేదన, ఆక్రోశాన్ని ఇన్స్టా పోస్టులో తెలియజేశాడు. కానీ ఆ వెంటనే ఎందుకో తన పోస్టులన్నీ డిలీట్ చేశాడు బాబిల్. దీంతో ఈయన కామెంట్స్ ఇప్పుడు బీ టౌన్తో పాటు టీ టౌన్లో హాట్ టాపిక్ అవుతున్నాయి. అందరినీ ఈ విషయం గురించే ఆరా తీసేలా చేస్తుంది. ఇక ఈ విషయం పక్కకు పెడితే బాబిల్ను మొదట హిందీ బేబీ సినిమా కోసం సాయి రాజేష్ ఎంచుకున్నట్లు తెలుస్తుంది. ఆ తర్వాత ఏమైందో ఏమో కానీ బాబిల్ను డైరెక్టర్ సాయి రాజేష్ పక్కకు పెట్టినట్లు తెలుస్తుంది. అయితే సాయి రాజేష్ బాబిల్ను ఎందుకు పక్కకు పెట్టాడు, వారిద్దరి మధ్య ఏం జరిగిందో సస్పెన్స్గా ఉంది. ఈ క్రమంలోనే సాయి రాజేష్పై బాబిల్ ఆరోపణలు చేయడం ఇప్పుడు సెన్సేషనల్గా మారింది.